హల్లెలూయా, ప్రైజ్ the lord అండి. అందరూ క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడితో సమయాన్ని గడిపారా? వ్యక్తిగతంగా ఆయనతో సహవాసంలో ఉన్నారా? అనేకమైన ప్రేయర్ రిక్వెస్ట్లు వస్తున్నాయండి. అందరి గురించి ప్రార్థన చేస్తున్నాను. దయచేసి ఫోన్ లిఫ్ట్ చేయకుంటే మెసేజ్ చేయడం మర్చిపోకండి. మీరు జీవితంలో ఏదైనా వస్తువు పోగొట్టుకున్నారండి? మీకు ఎంతో ఇష్టమైనది, మీరు ఎంతో ఇష్టపడి కొన్నది ఎప్పుడైనా పోగొట్టుకున్నారా? అయితే అలా చేసినప్పుడు, అలా జరిగినప్పుడు మన దగ్గర ఉన్నప్పటికంటే పోగొట్టుకున్న తర్వాత దాని మీద ప్రేమ మరింత పెరుగుతుంది. ఎక్కువ దాని కొరకు ఆలోచిస్తాం, వెతుకుతాం. అది దొరికినప్పుడు ఎంతగానో సంతోషిస్తాం. ఇదే మాట దేవుడు చెప్తారు. ఒక స్త్రీ ఒక వెండి నాణెమును పోగొట్టుకున్నప్పుడు మరింత శ్రద్ధగా తను దీపము వెలిగించి ఇల్లంతా ఊడ్చి అది దొరికే వరకు కష్టపడి వెతికి దొరికిన తర్వాత ఎంతో సంతోషిస్తుందని. అలాగే 100 గొర్రెలున్న ఒక గొర్రెల కాపరి ఒక్క గొర్రె తప్పిపోయినప్పుడు 99 గొర్రెలను వదిలివేసి ఒక్క గొర్రె కొరకు వెళ్ళి అడవంతా వెతికి అది దొరికినప్పుడు తన భుజం మీద దాన్ని వేసుకొని సంతోషముతో తిరిగి వచ్చాడని. ఇవన్నీ దేవుడు ఉపమాన రీతిగా మనకెందుకు చెప్పారు? ఆయన తన ప్రేమను మన కొరకు వ్యక్తపరుస్తున్నాడు. ఏదైతే నువ్వు నేను దేవుడితో సహవాసం కలిగి ఉండటాన్ని పోగొట్టుకున్నామో ఆదాము ద్వారా ఏదెను తోటలో, ఆ సహవాసాన్ని మరలా మనకు ఇవ్వడానికి తండ్రి హృదయము ఎంతగానో తపిస్తుంది. ఆయన ప్రేమ ఎంతగానో మన మీద పొంగి పొర్లుతుంది. ఆ సహవాసాన్ని మనకి ఇవ్వడానికి ప్రభువారు పాపమనే ఈ బానిసత్వం నుంచి తన రక్తమును క్రయధనముగా చెల్లించి మనల్ని విడిపించుకున్నారు. ఆయన కొన్నారు, తన సొత్తుగా చేసుకున్నారు. దానిని గుర్తించి నీవు తిరిగి వచ్చినట్లయితే ప్రభు కూడా నీ యందు ఎంతగానో సంతోషించేవాడిగా ఉంటున్నారు. ఆయన తన స్వరూపంలో చేసుకున్నారు. తన ఆలోచనలు, తన యొక్క ప్రేమను, తన యొక్క ఎమోషన్స్ను మనలో ఉంచారు. సృష్టి అంత నరునికి లోబడులాగున సృష్టి అంతటిని మానవుల కొరకు ఆయన చేసి ఉన్నారు. ఎంత గొప్ప ప్రేమ, ఎంత గొప్ప ప్రొటెక్షన్ దేవుడు మనకి ఇస్తున్నారు. అటువంటి ప్రేమను, త్యాగమును, కృపను నీవు దేవునితో వ్యక్తిగతంగా అనుభవించగలుగుతున్నావా? లేదా ఈ బిజీ లైఫ్లో ఉంటూ దేవునితో సహవాసము చేసే సమయాన్ని, టైం స్పెండ్ చేసే సమయాన్ని వ్యర్థమైన వాటికి ఇస్తూ దేవుని పక్కకు నెట్టేస్తున్నావా? ఆలోచించండి. దేవుడితో సహవాసాన్ని కోల్పోవాకండి. దేవుడు ఎల్లప్పుడూ నీ కొరకు తన చేతులు చాచి ఎదురు చూస్తూ ఉన్నాడు. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి.
స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అల్ఫా ఒమేగా అనువాడా మీకు స్తోత్రములు. ఆది అంతము లేనివాడా మీకు స్తోత్రములు, స్తోత్రములు. మీ సన్నిధిని మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారి అక్కరతలన్నీ ఎరిగిన వాడవు, తలంపు పుట్టకముందే, ఆలోచన పుట్టకముందే ఎరిగి ఉన్న దేవా మీకు స్తోత్రములయ్యా. అద్భుతాలు చేయువాడవయ్యా, ఆశ్చర్యకార్యములు చేయువాడవు తండ్రి, ఆలోచన కర్తవు తండ్రి, జ్ఞానం ఇచ్చి మమ్మల్ని నడిపించువారు మీరే ప్రభువ. నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి ఒక్కరికి ప్రభువ మీ మెండైన జ్ఞానమును దయచేయండి. ఈ లోక జ్ఞానము నీ దృష్టికి వెరితనమై ఉన్నది ప్రభువ. నీ యొక్క పరలోక జ్ఞానంతో మమ్మల్ని నింపండి తండ్రి. అప్పుడే మా యొక్క దృష్టికి ఏవి నీచములైనవో, ఏవి ఉన్నతమైనవో, అదృశ్యమైనవి దృశ్యముగా ఉన్నవనుటకు రుజువైన విశ్వాసమును పట్టుకొని తండ్రి పరలోక యాత్రను కొనసాగించు భాగ్యము మాకు దయచేయండి. ప్రతి కష్టంలోనూ, ప్రతి బాధలోను, ప్రతి సంతోషంలోనూ మిమ్మల్ని చూడగల నేత్రములు దయచేయండి తండ్రి. అనారోగ్యంతో హాస్పిటల్స్లో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. లేవనెత్తండి అయ్యా, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. నీ రక్తము ద్వారా ప్రభువా వారికి విడుదలను దయచేయండి. ప్రతి కట్ల నుంచి వారిని విడిపించండి, వారి కాడిని విరగ్గొట్టండి తండ్రి. మూయబడిన గర్భమును తెరవండి తండ్రి. స్వాస్థ్యముతోను బహుమానములతోనూ వారిని నింపండి, ఆశీర్వదించండి. వారి నిందకు ప్రతిగా స్తుతి వస్త్రమును ధరింపచేసి మీ సాక్షిగా నిలవబెట్టండి. దేవా, అప్పులతో సమస్యలతో ఉన్నవారు ఉన్నారు, సహాయం చేయండి. అధికమైన సామర్థ్యమును దయచేయండి. అప్పులన్నీ తీర్చివేసి సమృద్ధిలోనికి నడిపించండి. పెంట కుప్పల మీద నుంచి దీనులను పైకెత్తువాడు, మీకు అసాధ్యమైనది లేదు కదా తండ్రి. రైతులను దీవించండి, వారి పంట పొలాలను దీవించండి తండ్రి. ఆకాశమును మీ మంచి ధననిధిని తెరిచి మా ఆశీర్వాదకరమైనటువంటి వర్షములను భూమికి దయచేసి వారి విత్తనములు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలించినట్లుగా ఆశీర్వదించండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. మీ దూతల కాపుదలను దయచేసి క్షేమంగా గమ్యస్థానమును చేర్చండి ప్రభువా. కుటుంబంలోని యవ్వన బిడ్డలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. తల్లిదండ్రులకు లోబడే హృదయాన్ని దయచేయండి. తల్లిదండ్రుల సంతోషమునకు కారణమగునట్లుగా మీ చిత్తంలో వారి వివాహములు జరిగించండి తండ్రి. వివాహం ద్వారా ఒక తప్పుడు వ్యక్తి ఇంట్లో ప్రవేశిస్తే ఆ కుటుంబం అంతా ఆ బాధ భరించవలసిన భారమైపోతుంది ప్రభువ. మీ చిత్తంలో వివాహములు ఘనముగా జరిగించండి. చిన్న బిడ్డలను బట్టి మీకు వందనాలయ్యా. ప్రభు, న్యూ అకాడమిక్స్ స్టార్ట్ అవబోతున్నాయి. జ్ఞానముతో తెలివితో నింపండి. వారి సెలవుల్లో ఉంటుండగా ఆటపాటల యందు మీరే కాపుదలను దయచేయండి. మంచి ఆయురారోగ్యాలు దయచేయండి. కుటుంబాల్లో ఉన్న తల్లిదండ్రులు ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా. వృద్ధాప్యంలో వారి శరీరంలో శక్తిని, ఎముకల్లో బలమును దయచేసి మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు, మాదిరికరమైన జీవితము వారికి దయచేయండి తండ్రి.
అనేక మంది సువార్త లేక నశించిపోతున్నారు ప్రభువా. ప్రతి మారుమూల ప్రాంతానికి సువార్త వెళ్ళుటకు ద్వారములను తెరవండి. మీ సేవకులను అభిషేకించండి తండ్రి. సువార్త చేయాలని ఆశ ఉండి వెళ్ళలేని వారు ప్రార్థనలోను వాక్యంలోను ఎదుగుటకు సహాయం చేయండి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. అబద్ధ బోధకులు పుట్టగొడుగుల వలె వస్తూ కలిపి చేర్పడి బోధలతో ప్రభా విశ్వాసులను తప్పుదోవ పట్టిస్తుండగా అయ్యా సహాయం చేయండి, సహాయం చేయండి. వాక్యము మీద వారి బ్రతుకులను కట్టండి. పరిశుద్ధాత్ముడ, శక్తి చేతను బలము చేతను కాదు, మీ ఆత్మ చేతనే కార్యములను జరిగించండి తండ్రి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను, అధికారులను, కుటుంబాలను దీవించండి. ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులను, రక్త సంబంధికులందరినీ దీవించండి. శత్రువులను కూడా ఆశీర్వదించండి ప్రభా. క్షమించే హృదయాన్ని దయచేయండి ప్రభా. తండ్రి, ఈ లోకమునకు మీ వలె వెలుగై ఉప్పయి కొండ మీద కట్టబడిన పట్టణం వలె మీకు సాక్షిగా నిలబడే బ్రతుకును ప్రతి విశ్వాసికి దయచేయండి తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారికి విడుదలను దయచేయండి. దూరదేశంలో జాబ్స్ కొరకు వెళ్ళిన వారిని దీవించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. సరిహద్దుల్లో సైనికులుగా ఉంటున్న వారిని దీవించండి. వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేసి మీ దూతల ప్రొటెక్షన్ దయచేయండి తండ్రి. అడిగిన వాటికంటే, ఊహించు వాటికంటే అధికమైన మేలులు దయచేయి నా దేవుని నామంలో, శక్తివంతమైన నామంలో మా ప్రార్థనలన్నీ సమర్పించుతూ ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుచుండగా ప్రశాంతమైన నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖదర్శనము చేసుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యమును దయచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night.